మేడ్చల్ ట్రాఫిక్ ఏసిపి వెంకటరెడ్డి. మేడ్చల్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశంలో ఏసిపి వెంకటరెడ్డి మాట్లాడుతూ 2024 సంవత్సరంలో మొత్తం 113 ఘోర రోడ్డు ప్రమాదాలు జరిగాయని తెలిపారు. వాహనదారులు వ్యతిరేక దిశలో ప్రయాణించకుండా మేడ్చల్ జాతీయ రహదారిపై యూటర్న్లను పెంచామని ఏసిపి చెప్పారు.
కొంచెం ర్యాంపాంట్ ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అవుతుండే. మేము తగ్గిస్తాం మ్యాక్సిమం అని చెప్పేసి మీకు మాట ఇచ్చినాను. తర్వాత ఇంకొకసారి కూడా మీటింగ్ పెట్టినాను. ఆ సమయంలో కూడా మీకు చెప్పి ఉన్నాను గతంలో. దానికి తగ్గట్టు కృషి చేసినాం. ఆ కృషి ఫలితము మ్యాక్సిమం అంటే 2023లో 108 ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అయిండే. ఈసారి కొద్దిగా పెరిగినాయి, 113 అయినాయి. దీంట్లో ఒకటి రెండు యాక్సిడెంట్స్ అవి వేరే రీజన్ తోటి అయినాయి, అది టెక్నికల్ రీజన్. అంటే ఒక రెండు తీసేసుకున్నా కూడా మూడు పెరిగినట్టే. మనము ఈ నెల వైజ్ కూడా తీసుకుంటే జనవరిలో 7, ఫిబ్రవరిలో 9, మార్చిలో 10, ఏప్రిల్లో 9, మేలో 8, జూన్లో 7, జూలైలో 8, ఆగస్టు సెప్టెంబర్లో కొంచెము బాధాకరంగా అనిపించింది. ఇది 12 12 యాక్సిడెంట్లనే. అక్టోబర్లో 14. మేము అక్టోబర్లో 25 వరకు కూడా యాక్చువల్గా 7 యాక్సిడెంట్స్ ఉన్నాయి. మేమేమనుకున్నామంటే ఈ నెలతోటి మనము బయటపడిపోతామని. NH 44 మీద మనము ఈ రోడ్డు తీసుకుంటే ఇంత బిజీగా ఉంటుంది, అయినప్పటికీ 18, ORR మీద 5 అయినాయి, అక్కడ కూడా తగ్గినాయి. తర్వాత స్టేట్ హైవే 13 అయినాయి మనం HKR Rajiv రహదారి మీద. అదర్స్ ఒక 27, మొత్తము 113 అయినాయి. ముఖ్యంగా మేము ఈ ఫ్యాటల్ యాక్సిడెంట్స్ కారణాలని అనలైజ్ చేసుకుంటే ఒకటి సెల్ ఫోన్ డ్రైవింగ్, 13 డ్రంకెన్ కండిషన్లో బండి నడిపినటువంటి సందర్భాల్లో జరిగిన ఫ్యాటల్ యాక్సిడెంట్, ఒకటి మైనర్ డ్రైవింగ్, మీరందరూ చూసారు చిన్నపిల్లోడు మన టౌన్లో. తర్వాత not main అంటే మేజర్గా జరిగేది ఏంటంటే ఈ డిస్టెన్స్ మెయింటైన్ చేయకపోవడం వల్ల, ఈ టూ వీలర్లు, తర్వాత లూనా లాంటివి, ఇటువంటి వెహికల్ అన్నీ కూడా హెవీ వెహికల్స్, మనము క్రషర్స్ కానీ పెద్ద పెద్ద ట్రక్స్ కానీ కంటైనర్స్ వీటికి దగ్గరగా పోవడం మూలంగా మనము రెండు మూడు ఇన్సిడెంట్లు మనం చూసుకుంటే, మనము ఒక తల్లిని తీసుకొని వస్తూ పాపం కిష్టాపూర్ నుండి చెక్ పోస్ట్ వస్తున్నాడు అతను. ఆ వస్తున్నటువంటి సందర్భంలో ఆ పక్కకున్నటువంటి ఒక చిన్న మోటార్ కార్ తగిలి ఇతను టిప్పర్ మన డీసీఎం కిందకి వచ్చినాడు. ఇట్లా జరిగినటువంటిది. ఇప్పుడు ఒక దగ్గర సేమ్ అదే మనం చెక్ పోస్ట్ ఉండే ఒకరు ఆపోజిట్ లో వెళ్తున్నారు, ఒక కార్ ఆగింది, సడన్ గా డోర్ తీసే వరకు తండ్రి తర్వాత వాళ్ళు వస్తున్నారు, పాపము తండ్రి చనిపోయినాడు. అటువంటి ఇన్సిడెంట్. ఈవెన్ నిన్న కూడా మనం చూసుకుంటే ఆ టీవీఎస్ కొట్టడం మూలంగా ముగ్గురు ఏమో లోపలికి పడ్డారు, ఒక పిల్లోడు బయటికి పడ్డాడు, కాలు త్రుటిలో అది ప్రమాదమైంది. ఈ విధంగా అనలైజ్ చేస్తే ఆపోజిట్ డైరెక్షన్ లో 12, సడన్ బ్రేక్ వేయడం వల్ల 1, సడన్ లేన్ చేంజ్ వల్ల 8, అనాథరైజ్డ్ పార్కింగ్ తోటి 2, వీటి మూలంగా అయినాయి. అనాథరైజ్డ్ పార్కింగ్ మీద కూడా మేము రెగ్యులర్ గా చాలన్స్ చేస్తున్నాం. డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా మీకు అందరు కూడా తెలుసు, ఎఫెక్టివ్ గా చేస్తున్నాం, ఇంపాక్ట్ ఉండేటట్టుగా చేస్తున్నాం. తర్వాత దీనికి అందరు కూడా మేము మీకు తెలుసు ఎక్కడెక్కడ ఇదివరకు 2 యూటర్న్లు ఉన్నటువంటి ప్లేస్ లో మేడ్చల్ టౌన్ లో చుట్టుపక్కల కూడా 7 యూటర్న్, ఎందుకంటే ప్రజలు ఈ రాంగ్ సైడ్ వెళ్తున్నారనే ఉద్దేశంతో వాళ్ళు దూరం పోయి యూటర్న్ తీసుకోవడానికి వాళ్ళ ఫ్యూయల్ తర్వాత టైం వృధా అవుతుందని వాళ్ళు భయపడి ఏం చేస్తారంటే రాంగ్ సైడ్ వెళ్తారు. దాన్ని నిరోధించడానికి, నివారించడానికి నెంబర్ ఆఫ్ యూటర్న్స్ కూడా ఇక్కడ పెంచినాం. తర్వాత ఎంక్రోచ్మెంట్స్ మీరు మార్కెట్లో ఇక్కడంతా కూడా చూస్తే ఎంక్రోచ్మెంట్స్ కూడా దించినాం అంబేద్కర్ స్టాచ్యూ లేన్లో. తర్వాత ఈ బ్లాక్ స్పాట్స్ ను కూడా 7, ఇదివరకు బ్లాక్ స్పాట్స్ 7 ఉండేది, వాటిని 5కి తగ్గించినాం. తర్వాత 70 ప్లేసెస్లో మనము ట్రాఫిక్ అవేర్నెస్ కార్యక్రమాలు చేసినాం. ఇది మేజర్గా మనం తిరిగే వెహికల్స్కు తర్వాత కొద్దిగా పబ్లిక్ అవేర్నెస్ రావడం మూలంగానే ఈ వెహికల్స్, ఈ ఫాటల్ యాక్సిడెంట్స్ కూడా అట్లీస్ట్ ఆ మాత్రం మేనేజ్ అయినాయి. లేకుంటే నేను అనుకుంటా ఇది ఇంకింత కూడా పెరిగే పరిస్థితి ఉండేనేమో. మనందరం చూస్తాము 1 గంటకు 2 గంటలకు ఈ ఏరియాలో మనము అతను ఓన్లీ సిమెంట్ బ్లాక్స్ తాగి వెళ్తూ అతనే కొట్టుకొని చనిపోయినటువంటి అతవెల్లి ఆ ఏరియాలో మనం చూస్తే కనబడింది. రోడ్డు షోల్డర్స్ని వీటిని ఇంప్రూవ్ చేయడానికి మన పంచాయతీరాజు R&B తీసుకొని మున్సిపల్ కమిషనర్ వీళ్ళని కూడా తీసుకొని రోడ్డు షోల్డర్స్ అంటే మేజర్గా మనకు ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ఏరియా ఉంది కనుక ఇక్కడ ఇండస్ట్రియల్ ఏరియాలో లేబర్ వివిధ రాష్ట్రాలకు వెళ్ళి వచ్చి మన దగ్గర ఉన్నటువంటి వాళ్ళు కూడా పని చేస్తూ సాయంత్రం మార్నింగ్ సమయంలో రోడ్డు మీద నడుచుకుంటూ పోతారు. షోల్డర్ లేకుంటే రోడ్డు మీద నడుచుకుంటూ పోతున్నారు, అందుకని యాక్సిడెంట్స్ అవుతున్నాయి అని చెప్పేసి వాళ్ళతో ప్రత్యేకంగా మాట్లాడి రోడ్డు షోల్డర్స్ని ఇంప్రూవ్ చేయించడం. నిన్న మొన్న కూడా మీరు మన డబిల్పురా చూస్తే అక్కడ విలేజ్ సెక్రటరీ వాళ్ళని పట్టుకొని చేయించాము. స్పెషల్ డ్రైవ్స్ నెంబర్ ప్లేట్లు ఒక 32 సార్లు మనము నెంబర్ ప్లేట్ లేని దాని మీద కూడా చేశాము. ఇక ముందు ఇప్పుడు మేజర్గా ఏంటంటే గండి మైసమ్మ మజిద్పూర్ రోడ్డుని 4 లైన్ చేయాలని చెప్పేసి సిపి గారికి లెటర్ రాసినాం, హెచ్ఎండిఏకి రాసి ఇమీడియట్ అటు సైడ్ హెచ్కేఆర్ రూట్లో అలియాబాగు, తర్వాత జినోమ్ వ్యాలీ, తుర్కపల్లి ఆ ఏరియాలో లైట్ లేకపోవడం మూలంగా ఒక దిక్కు బస్సు దిగి రాత్రి వేళల్లో ఊరికి వెళ్లే సందర్భంలో చాలాసార్లు యాక్సిడెంట్స్ అయ్యి పెడస్ట్రియన్స్ చనిపోతున్నారు. దీన్ని నివారించడానికి హనుమాను ప్రత్యేకంగా అక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ఏరియా వాళ్ళని కన్సల్ట్ అయ్యి ఒక 5 ప్లేసెస్లో లాల్గడి మలక్పేట, అలియాబాగు, జినోమ్ వ్యాలీ, తుర్కపల్లి, అచ్చాయపల్లి ఈ ఏరియాలలో హైమాస్ట్ లైట్స్ ఏర్పాటు చేస్తున్నారు, కెమెరాస్ కూడా పెట్టిస్తున్నారు. ఈ సందర్భంగా పబ్లిక్ నా ప్రత్యేకమైన విన్నపం ఏంటంటే, ఈ మొత్తం ఈ ఎనాలిసిస్ చేస్తే 65% యాక్సిడెంట్స్ అన్ని కూడా 35 అంటే 15 to 45 years మధ్యలో వాళ్ళు. ఈ గ్రూప్ అంతా కూడా వర్కింగ్ గ్రూప్. దీని మూలంగా కుటుంబంలో చిన్నపిల్లలు, చదువుకునే పిల్లలు కానీ, తర్వాత సంపాదించే వ్యక్తి కానీ చనిపోతే ఆ కుటుంబానికి ఎంత లాస్ అవుతుంది అనేటువంటిది మనం అందరికీ కూడా తెలుసు. ఆర్థికంగా, సామాజికంగా వాళ్ళు ఎంత వెనుకబడిపోతారు. ప్రజలు ఈ చుట్టుపక్కల ఈ విషయాల మీద కొద్దిగా అవగాహన కలిగి ఉండి స్వయంగా వాళ్ళు ఈ నిబంధనలు, సీట్ బెల్ట్ కానీ, హెల్మెట్ కానీ, రాంగ్ సైడ్ పోకుండా ఉండడం కానీ, తాగి నడపడం కానీ, తర్వాత సెల్ ఫోన్ డ్రైవింగ్ కానీ ఇవన్నీ చేయకుండా ఉంటారని చెప్పేసి ఇక్కడ ఈ సేఫ్టీని మనము రోడ్ సేఫ్టీని పెంచడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. తమ వంతుగా ప్రజలు కూడా సహకరిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ముందర మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
సార్, ఇంత.